నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశే కాదు, ప్రపంచ దేశాలకి, అదేవిధంగా ఇండియా స్థాయిలో కూడా పెద్ద తిరుపతి, తిరుమల తిరుపతి దేవస్థానం అంటే పవిత్రమైన, అనేక రాష్ట్రాలు దేశాల నుండి కూడా పెద్ద ఎత్తున భక్తులు లక్షల సంఖ్యలో వస్తారు. వాళ్ళకి దేవుని దర్శనం, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలి. గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ ప్రసాదం అనేది చాలా అతి పవిత్రమైన భక్తులు భావిస్తారు. మరి ప్రసాదం తింటే అంతా మంచి జరుగుతుంది అనేది భక్తుల విశ్వాసం. మరి అలాంటి పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం లడ్డు విషయంలో అనేక రకాలుగా పాలక వర్గాలు, రాజకీయాల్లో అధికారాలు మారినప్పుడల్లా పాలక వర్గాలు మారుతుంటాయి. పాలక వర్గాల్లో ఎవరు అనుచరులు, ఎవరు అనుచర గణమో వాళ్ళని చైర్మన్లుగా, బోర్డు డైరెక్టర్లుగా నియమిస్తారు. రెండు వేల ఇరవైలో తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా yv subbareddy గారు, మరి ఆయన టైంలో మరి ఆయన కూడా, ఆయన కుటుంబం కూడా దైవికంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చాలా చురుగ్గా ఉండే కుటుంబం అది. కానీ ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో ఎవరి పాత్ర ఉందనే దాని మీద ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆరా తీస్తుంది. మరి దీనిపైన ఇప్పటికే చాలా ఆధారాలు లభించాయి కాబట్టి yv subbareddy దీనికి పాత్రధారుడు, సూత్రధారుడు అని కూడా మరి టీడీపీ అనుకూల మీడియాలో చాలా భారీ స్థాయిలో పతాక శీర్షికల కథనాలు ప్రచురించారు. మరి ఆ టైంలో ఇన్ఛార్జ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేసిన ధర్మారెడ్డి, మరి ఆయన వ్యాఖ్యలు కొన్ని రకాలుగా ఒక మీడియా ఒక రకంగా, ఇంకో మీడియా ఒక రకంగా వాటిని చిత్రీకరించారు, వక్రీకరించినట్టు కూడా కనిపిస్తుంది. వైఎస్ఆర్సీపీ అనుకూల మీడియాలోనేమో ధర్మారెడ్డి వ్యాఖ్యలు ఇంకో వేరే విధంగా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాలోనేమో ధర్మారెడ్డి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ రోజు రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ కల్తీ నెయ్యి సంబంధించిన డైరీలు ఏమైతున్నాయో వాళ్ళ దగ్గరే నెయ్యి పట్టుకొచ్చి ఆ నెయ్యి తయారు చేసే విధానంలో చాలా రకాల మోసాలు జరిగాయి. అప్పటికి కూడా చెబుతున్నా కూడా పాలకవర్గం చైర్మన్ వినలేదు, కాబట్టి దీంట్లో నా పాత్ర శూన్యం అని అప్పుడున్న ఇన్ఛార్జ్ సిఇఓ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేసిన ధర్మారెడ్డి చెప్పినట్టుగా కూడా టీడీపీ అనుకూల మీడియా భారీగా పతాక శీర్షికలో ప్రచురించారు. మరి దీన్ని ఏమనాలి? మరి కస్టోడియన్గా ఉండవలసిన వాళ్ళే రాజకీయాలకు లేదంటే రకరకాల దందాగిరికి ఈ విధంగా చేయటం భక్తుల మనోభావాల్ని దెబ్బతీయటమే కదా. ఇది ఎంతవరకు కరెక్టు?
పవిత్రమైన ఆలయం తిరుమల తిరుపతి దేవస్థానం. మరి ఆలయానికి వచ్చే వేల లక్షల మంది భక్తులు వస్తారు, దేశ విదేశాల నుంచి వస్తారు. ప్రత్యేక గుర్తింపు పొందిన తిరుమల తిరుపతి దేవస్థానానికి మరి ఈ విధంగా రాజకీయ మరకలు అంటించి ఒకరిపైన ఒకరు ఆరోపణలు చేసుకుని పవిత్రమైన దేవస్థానం యొక్క పవిత్రతని రాజకీయ పార్టీలు ఈ విధంగా వారి యొక్క స్వలాభాల కోసం వాడుకునే విధానం భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీయడమే కదా. పవిత్రమైన లడ్డూ ప్రసాదం అంటే కళ్ళకు అద్దుకుని కుటుంబం కుటుంబం బంధువులు స్నేహితులు అందరూ కూడా దేవుని ప్రసాదం అని చెప్పి చాలా భక్తి శ్రద్ధలతో ఆ లడ్డూని తీసుకుంటారు. మరి అక్కడ కూడా రాజకీయ నాయకులు రకరకాలుగా వ్యవహరిస్తారంటే ఎక్కడ జరుగుతుంది మంచి, దీనికి ఒక ఫుల్ స్టాప్ ఏంటి, దీనికి ఒక ఆలోచన లేదా, రాజకీయ పార్టీలు ఎందుకు ఇంత బరి తెగించి ఏ రాజకీయ పార్టీ అయినా అటు వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు కానీ ఇప్పుడు టీడీపీలో ఉన్నప్పుడు కానీ ఇప్పుడు టీడీపీలో ఉన్న వాళ్ళపైన కూడా రకరకాల ఆరోపణలు వస్తాయి పాలకవర్గం మీద. మరి ఎందుకు మరి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ముఖ్యమంత్రులు పవిత్రమైన అతి పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం చాలా సిస్టమేటిక్గా విమర్శలకు తావు లేకుండా లక్షల మంది వచ్చే భక్తులకి వాళ్ళకి కావాల్సిన దైవ దర్శనాలు, లడ్డు ప్రసాదాలు ఇవన్నీ కూడా చాలా పరిశుభ్రంగా చేయవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉంటుంది. మరి ప్రభుత్వం కూడా ఎవరు అనుకూలంగా ఉన్న వాళ్ళని చైర్మన్గా, పాలకవర్గం డైరెక్టర్లుగా పెడతారు, వాళ్ళు ఏదేదో చేస్తారు. మరి వాళ్ళు చెప్పింది అధికారులు చేస్తున్నారా, అధికారులు చెప్పింది పాలకవర్గం చేస్తుందా? మరి ఇలాంటి కల్తీ నెయ్యి అనే పదాలు ఎందుకు వస్తున్నాయి? రాకూడదు, చాలా అపవిత్రం. ఇట్లాంటి కల్తీ నెయ్యి అనే పదం ఒక పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇలాంటి మరకలు అంటించుకోవడం మరి భక్తుల మనోభావాలు దెబ్బతీయడం అవుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికైనా పాలక వర్గాలు ఎవరైనా రాజకీయాలు పక్కన పెట్టండి, కొంచెంసేపు భక్తుల మనోభావాలు దృష్టిలో పెట్టుకోండి. ఒక ఆధ్యాత్మిక కేంద్రం అది, దేశ విదేశాల నుంచి లక్షల మంది వస్తారు కాబట్టి మరి ఆధ్యాత్మికంగా ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రతిష్టని మరింత పెంచేలా రాజకీయ పార్టీలు ప్రభుత్వాలు ఉండాలి. కానీ మరి పాలక వర్గాలు ఏర్పడిన తర్వాత వాళ్ళ వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం వాళ్ళ వాళ్ళ స్వార్థపూరితమైన రాజకీయ వ్యవహారాల్లో మునిగి తేలడానికి ఈ పవిత్రమైన ఆలయాన్ని వాడుకునే విధానం కరెక్ట్ కాదు అనేది భక్త జనాంగం కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మరి ఎంతో పవిత్రంగా భావించే ఈ పెద్ద తిరుపతి లడ్డు అనగానే చాలా పవిత్రత అది. మరి అలాంటప్పుడు ఎందుకు ఈ పాలక వర్గాలు ఇంత నిర్లక్ష్యం, నిర్లిప్తతో వ్యవహరిస్తున్నారు? దీనిపైన మరి సుబ్బారెడ్డి గారి పాత్ర ఉందా లేదా? మరి అప్పుడున్న ఈవో ధర్మారెడ్డి చెప్తుంది ఏంటి?
వీటి మీద సమగ్రంగా విచారణ చేయాలి. చేసి ఒకవేళ సుబ్బారెడ్డి గారి పాత్ర ఉంది, లేదా అంతకుముందు పాలకవర్గం చైర్మన్ పాత్ర ఉందనుకుంటే ప్రభుత్వం నిష్పక్షపాతంగా విచారించాలి, తప్పు చేస్తే శిక్షించాలి. కానీ ఇది ప్రతిరోజు ఒక పవిత్రమైన ఆధ్యాత్మిక ప్రాంతమైన పెద్ద తిరుపతిని ఇలా మీడియాలో రకరకాల కథనాల ద్వారా ప్రతిష్టని దెబ్బతీసే విధంగా చేయటం అంటే అది భక్తుల మనోభావాల్ని దెబ్బతీయడం అవుతుంది. ప్రభుత్వాలు ఇప్పటికైనా ఆలోచించాలి. తప్పు సుబ్బారెడ్డి గారు చేశారా అంటే చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిందే. కానీ మరి ఈ విధంగా ప్రతిరోజు రాజకీయాల కోసం ఒకసారి వైఎస్ఆర్సీపీ సంబంధించిన బోర కరుణాకర్ రెడ్డి ఆయన వచ్చి ఆయన ఏదో చెప్తారు, మళ్ళీ టీడీపీ నుంచి పెద్దలు మరొక విధంగా స్టేట్మెంట్ ఇస్తారు. రకరకాలుగా ఎవరికి వాళ్ళే స్టేట్మెంట్లు ఇచ్చుకుంటూ వెళ్ళటం కరెక్ట్ కాదు. లక్షలాది మంది ప్రజల మనోభావాలకు ఆధారపడున్న పవిత్రమైన అతి పవిత్రమైన పెద్ద తిరుపతిని, భక్తుల్ని కాపాడండి. ఆ ప్రతిష్టని మరింత ఇనుమడింప చేయండి, పెంచండి. కానీ రాజకీయాలకు వాడుకోకుండా ఉంటే బెస్ట్. మరి ఈ ఘటనలో మరి వైవి సుబ్బారెడ్డా, లేకపోతే ఇప్పుడున్న పాలకవర్గమా, లేకపోతే అధికారులా, ఏ స్థాయి అధికారులు, వాటి మీద సమగ్రంగా విచారణ చేసి ఇక్కడ నుండి పెద్ద తిరుపతికి ఉన్న ప్రతిష్టని పెంచేలా పాలకులు, ప్రభుత్వం ప్రయత్నిస్తే బాగుంటుందనేది భక్తులు కోరుకుంటున్నారు. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.